యోగాభిలాషకులకు, యోగ సాధకులకు మరియు ఈ యొక్క ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని ఆస్వాదిస్తున్న వారందరికీ కూడా నా హృదయపూర్వక నమస్సుమాంజలు. మనమందరం కూడా ఆ పరమాత్మని బిడ్డలమే. సకల జీవరాశులు ఆ పరమాత్మ నుండే వచ్చాయి కనుక మనలో కూడా పరమాత్మ ఉన్నాడు. అందుకని మనం కూడా ఆత్మస్వరూపులమని భావిస్తూ ఉంటే, నిరంతరం ఆత్మస్వరూపులు అనుకుంటున్నప్పుడు మనకు కొంతకాలానికైనా ఆత్మ అభిమానం అంటే ఏమిటి, ఆత్మ అంటే ఏంటి అర్థమవుతుంది అని శిష్యులకు చెప్తూ ఉంటే సత్యనిష్ఠుడు గురువుగారు, ఒక వ్యక్తి మీకోసం వేచి ఉన్నాడు అని సత్యనిష్ఠుడు తెలియజేశాడు శ్రావణమూర్తి. ఎవరు ఆ వ్యక్తి పిలువు నాయన అన్నాడు. అంతలో ఆ వ్యక్తి రానే వచ్చాడు. ఎవరు బాబు, మీరు ఏం ఏం కావాలైనా? సత్యనిష్ఠుని యొక్క ఇలాంటి ప్రబోధాలు అంటే యోగ సూత్రాల గురించి చెప్తున్నట్టు విషయాలంతా కూడా చాలా కాలం నుంచి చెప్తున్నారు కనుక ఆ ఊరి గ్రామస్తులంతా కూడా అక్కడికి వచ్చారు. అనేక మంది ఆసక్తి ఉన్నవారు ఆ సమయంలో వింటూ ఉండేవాళ్ళు సూత్రాల గురించి. గురువుగారు ఏం చెప్తున్నారు, దీంట్లో ఎంత గ్రహించాలి, ఏం చేయాలి అనే దాని మీద వాళ్ళందరూ వింటూ ఉన్నారు శ్రద్ధగా. అందులో సిద్ధార్థుడు అనేటువంటి ఒక పెద్ద వయసులైన వాడు, అరవై సంవత్సరాలు ఉంటుంది, ఆ వ్యక్తి వచ్చాడు. అంటే వింటూ ఉన్నవారు అక్కడి నుంచి లేచి వచ్చారు. గురువుగారు, నిన్న మీరు చెప్పారు ధారణ గురించి, యథాభిమత ధ్యాన ద్వా యథాభిమత ధ్యాన ద్వా అని చెప్పారు మీరు. అంటే యథా ఎవరికి ఏది యొక్క అభిమతానికి సమ్మతమైందో దాని మీద ధ్యానం చేయండి, అలాంటప్పుడు అలాంటిది మనకు లభిస్తుంది. అలా మనకు ధారణ చేస్తే ధ్యానం అంటే ఏంటో అర్థమవుతుందని చెప్పారు. చెప్పాను నాయన, ఏం కావాలి ఇప్పుడు నీకు అని అడిగాడు. ఏం లేదు, ఇప్పుడు మీరు చెప్పిన దాన్ని నేను ఇంటికి వెళ్ళి కూర్చొని కాసేపు ధ్యానం చేశాను. నా ధారణ అంతా ఒక రాజు పైన పెట్టారు. ఆ రాజు సింహాసనం మీద కూర్చొని ఉన్నాడు. ఆయన చుట్టుపక్కలంతా మంది మంది మాగదులు అందరూ ఉన్నారు. వింజామరలు వీస్తున్నారు స్త్రీలు. ఆయన ఆయనకు అందరూ కూడా గౌరవించి కూర్చొని ఉన్నారు. పక్కనే మంత్రి ఉన్నాడు, రాజ రాజుగురువు కూడా కూర్చొని ఉన్నారు, ఇద్దరు వారి వారి ఆసనంలో. నేను ధారణ చేస్తే కాసేపు ఆ రాజు ఆయన యొక్క ధరించినటువంటి అత్యద్భుత ఆభరణాలు, రత్న ఖచ్చిత వజ్ర వైడూర్యములు పొందినటువంటి అనేక ఆభరణాలతో ఉన్నాడు. కిరీటం దగదగా మెరిసిపోతూ ఉంది. అంత అద్భుతమైన కిరీటం నేను ఎప్పుడు చూడలేదు. మరి అలాంటిది నాకు ధారణలో వచ్చింది. వెంటనే నేను కూడా ఇలా ధారణ చేస్తే నేను కూడా రాజే అవకాశం ఉందా అనే కోరిక నాలో బయలుదేరింది. అది మీకు తెలియజేస్తామని వచ్చాను అని చెప్పి అన్నాడు. సత్యనిష్ఠుడు శిష్యులు కూడా అనేక మంది అక్కడ ఉన్నారు. వారు కొంత చిరునవ్వు నవ్వుకున్నారు. సత్యనిష్ఠుడు ఆ వ్యక్తిని చూసి, నేను నిన్ను ధారణ చేయమంది ధైర్యం మీద. రాజు అంటే చక్రవర్తి, అంత ధైర్య సాహసాలు లేనిదే చక్రవర్తి కాలేడు. ఎందుకంటే ఒక రాజు ఒక రాజు అన్నప్పుడు ఆ రాజ్యాన్ని పరిపాలించడానికి శత్రుదేశ రాజులు రావచ్చు, ఇతర రాజులు రావచ్చు, ఆక్రమించుకోవాలని వారిని అంతా ఎదిరించి పోరాడాలి. దానికి ఆయన అనేక విద్య, యుద్ధ విద్యలు, విలు విద్య, అన్ని నైపుణ్యాలు కలిగి ఉండాలి. అలాంటి వాడే సింహాసనం మీద కూర్చోగలుగుతాడు. నిన్ను ధారణ చేయమంది ఆయన యొక్క ధైర్యం మీద ఆయన రాజుగా రావడానికి ఎన్ని ప్రయత్నాలు, ఎంత శ్రద్ధ, పట్టుదల, ఇవన్నీ భక్తి ఆయనలో ఉండబట్టే రాజు అయ్యాడు. ఇలాంటివి రాకుండా ఆయన శరీర శరీరం మీద ధరించిన దా ఆభరణాలు, కిరీటాలు, భుజ కవచాలు ఇవన్నీ చూస్తే ఏం ప్రయోజనము? అవన్నీ చూసినప్పుడు నీకు ఆ కోరిక కలిగింది. ముందే చెప్పాం మనం, ముందు చెప్పి మీరు పూర్తిగా వినింటే కదా బాగుంటుంది. ఎటువంటి పరిస్థితుల్లో చెడు కోరికలు వచ్చేటటువంటి, చెడు భావాలు వచ్చేటటువంటి వాటి మీద ధారణ చేయొద్దండి. నేను రాజు హృదయం మీద ధారణ చేయమంటే నీవు సా రాజు శరీరం మీద ధారణ చేస్తావు. అంటే నీకు శరీరాభిమానం ఎక్కువైపోయింది. ఇప్పుడు నీకు రాజు కావాలటువంటి దురాశ వచ్చింది. ఇది దురాశ. ఇది నిన్నేం చేస్తుంది? వెనక్కి లాగి అనేక కష్టాలు గురి చేస్తుంది. రాజు ఉన్నప్పటికీ కాలేవు. ఎందుకు కాలేవు? ఆ లక్షణాలు ఏం లేవు. రాజులు అంటే రాజుకి కావాలి క్షత్రియ లక్షణాలు ఉండాలి. అలా కాకుండా నువ్వు నేను ధారణ చేస్తాను నాయన. కనుక ఇట్లాంటి ధారణలంతా కూడా చెప్పేది శ్రద్ధగా విని దేని ధారణ చేయాలి, ఏది ధారణ చేస్తే, ధ్యానం చేస్తే మనకు మనసు ప్రశాంతత అవుతుంది, ఆనందాన్ని ఇస్తుంది, సంతృప్తినిస్తుంది. ఇది ముఖ్యంగాని ఈ శరీరము అశాశ్వతమైన శరీరం పైన ఉన్నటువంటి అనేక అవయవాలు, వీటికి సంబంధించిన ఆభరణాలు, వీటన్నిటి మీద మనసు పోతే ఎట్లా? యవ్వనంలో ప్రాయంలో ఒక చిన్న సామెత ఉంది. ప్రాయంలో ఒక చిన్న పిల్ల, అంటే ఏదో ఒక పిల్ల, కుక్క పిల్ల లేదో ఇంకేదో ఒకటి, చాలా అందంగానే కనపడుతుంది, ముచ్చటగా కూడా ఉంటుంది. వయసు పెరిగే కొద్దీ నీకు మొదట ఉన్నటువంటి భావన దాని మీద తగ్గిపోతూ వస్తుంది. యుక్త వయసు వచ్చాక చాలా అందంగా ఉంటారు అందరూ, స్త్రీ కానీ పురుషులు కానీ. ఈ అందాన్ని అప్పుడే వ్యామోహంలో పడిపోతారు సహజంగా. ఈ తర్వాత కొంతకాలానికి మార్పు వస్తూ ఉంటుంది. ఆ తర్వాత అదంతా అందమంతా పోయి శరీరం మడతలు పడిపోయి అనేక విధాలైనటువంటి అవస్థలు వచ్చేటప్పటికీ ఆ ముందున్న భావన ఎటుపోతుంది, ముందున్న ప్రేమ ఎక్కడికి పోయింది? పోయింది, పోతుంది. ఎందుకు అంటే ప్రకృతి మారుతూ ఉంటుంది, ప్రకృతిలో మార్పులు జరుగుతుంది, దాన్ని అనుసరించి మనం కూడా మారుతూ ఉంటారు. వయసుతో పాటే అన్నీ మారుతూ ఉంటాయి. నువ్వు ధారణ చేయాల్సింది రాజు క్షత్రియత్వం మీద, ఆయన వీరత్వం మీద. నువ్వేమరా అంటే ఆభరణాలు తీసుకొని వచ్చావు, దీనికి ఎవరేం చేస్తారు? నీ ధారణ ఇది మంచిది కాదు, ఇలాంటి ధారణ ఎవరూ చేయొద్దండి అని సత్యనిష్ఠుడు ఆ వ్యక్తికి చెప్పి, ఇక మీదట నీవు భగవంతుడి మీద ధారణ చేయి అని చెప్పి పంపించేశాడు. అందరికీ నా హృదయపూర్వక నమస్సుమాంజలు. ఓం నమో నారాయణాయ. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం తత్సత్.